పాపాలు విడిపించడానికి ఈ లోకంలో ఎవరి వల్ల కాదండి. ఎంత ఎంత గొప్ప మేధావులున్నా, ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగిన వారున్నా, ఎంత గొప్ప జరగబోయే చెప్పగలిగిన వాళ్ళున్నా కానీ మానవుడిలో ఉన్న ఏంటి దాన్ని పాపాన్ని తీసేసి మానవుణ్ణి రక్షించగలిగిన సహాయము చేసే వాళ్ళు ఎవరు లేనే లేరండి. ఆ సహాయము చేయగలిగినటువంటి వారు ఒక్కరే ఒక్కరు. ఆ సహాయము చేయగలిగిన ఆ యొక్క దేవుని గురించి బైబిల్ గ్రంథంలో మనకు తెలియచేస్తుంది. రోమా పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము.
ఏ భేదమును లేదు.
ఏ భేదమును లేదు.
అందరూ పాపము చేసి.
ఎవరంటండి?
అందరూ.
అందరూ అంటే మానవులందరూ. నిజంగా సహాయం అడిగి ఆయన వైపు అడిగితే పాపానికి పరిహారమే కలిగిద్దండి. కొండల తట్టు కనులెత్తి చూస్తే నాకు సహాయం ఎక్కడి నుంచి దొరుకుతుంది? నీ పాప స్థితిని తొలగించాలన్నా, నీ పాపం వల్ల వచ్చు జీతం అనబడినటువంటి ఆ శిక్ష నుంచి నిన్ను తప్పించాలన్నా నీకు సహాయం చేయగలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే.